హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Sirika Food and Vlogs. ఈ vlog అయితే లాస్ట్ వీక్ vlog అనమాట. అప్లోడ్ చేద్దాం చేద్దాం అనుకుంటున్నా కానీ అసలు కుదరడం లేదు. అంటే వాయిస్ ఓవర్ ఇవ్వడం అనేది కుదరడం లేదనమాట. కొంచెం బిజీ అయిపోతూ ఉన్నా. స్కూల్కి వెళ్తున్నారు కదా పిల్లలు, ఇక వాళ్ళు తీసుకురావడం, వాళ్ళకి చేయడం, ఇంక ఇదే సరిపోతుంది నాకు. ఇక వాయిస్ ఓవర్ ఇవ్వడానికి అనేది టైం ఉండట్లేదు. మార్నింగ్ టైంలో ఇవ్వచ్చు కానీ నాకు కొంచెం డిస్టర్బెన్స్ బాగుంటుందండి, బయట బైక్స్ కానీ ఇలా వెళ్ళడం వల్ల. అందువల్ల నేను వాయిస్ ఓవర్ ఆ టైంలో ఇచ్చుకోలేను. ఎడిటింగ్ అయితే చేసుకుంటా కానీ వాయిస్ ఓవర్ నైట్ టైంలో అయితేనే వాయిస్ ఓవర్ అనేది క్లియర్గా ఇవ్వలేస్తాను అనమాట. ఇంకా వీళ్ళకైతే లంచ్ బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ చేసేస్తున్నాను. ఇంకా రోజు వచ్చేసి నేను వంకాయ టమాటో కర్రీ చేస్తున్నాను. ఇందులో వచ్చేసి ఎగ్స్ యాడ్ చేస్తున్నాను. ఎగ్ అనేది నేను మా ఇంట్లో ఖచ్చితంగా పిల్లలకి కానీ మేము కానీ తింటామండి. ఎగ్ అనేది కొంచెం హెల్దీ కదా. ఒకటే అంటే రోజు బాయిల్డ్ ఎగ్ కాకుండా ఆమ్లెట్ కానీ కర్రీలో వేసేసి వండడం కానీ ఇలా చేస్తామన్నమాట. అలా అయితే పిల్లలు ఇష్టంగా తినేస్తారు బోర్ కొట్టకుండా. ఇంకా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఉప్మా ప్రిపేర్ చేశాను. ఇక్కడ నట్స్ అయితే అంటే నాకు నచ్చదు అలా వేసుకొని తినడం, పిల్ల పెద్ద చిన్న పాప కూడా తినదు. ఇంకా అందువల్ల ఏం చేస్తానంటే ఎవరైతే తింటారో వాళ్ళకి నెయ్యిలో వేయించేసి ఇలా ఉప్మాలో పెట్టి ఇచ్చేస్తాను. ఇక బ్రేక్ఫాస్ట్ అయితే వాళ్ళకి ఇచ్చేసిన తర్వాత ఇక లంచ్ అయితే ఇక ఇలా పెట్టేసుకుంటాను అనమాట. ఇంకా అందరికీ ఒకసారి పెట్టేస్తాను. టైమింగ్స్ కూడా వీళ్ళకి ఒకటే టైం ఉంటుంది. మార్నింగ్ అంటే ఎయిట్ థర్టీకి కదా పాప వెళ్ళేది, అంటే ఎయిట్ ఎయిట్ టెన్ కల్లా వెళ్ళిపోవాలి ఇంట్లో నుంచి. మా హస్బెండ్ కూడా అదే టైంకి వెళ్ళిపోతారు. ఇక అందరికీ ఒకటే టైంలో అయితే ఇంకా ఎలా ఉంటుందంటే హడావిడి ఆ రోజు. ఇక నాకు ఒక ఏదో పెద్ద యుద్ధం చేసినట్టే అనిపిస్తుందండి ఇంట్లో అయితే. ఒక్కసారి బ్రేక్ఫాస్ట్, ఒక్కసారి వీళ్ళకి లంచ్, ఇక పాపకి జుట్టు వేయడం, ఇంకా ఇలా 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 అయిపోద్ది అనమాట. ఇక రన్నింగ్ రేస్ ఉన్నట్టు ఉంటుంది. ఇప్పుడు ఇంకా చిన్నోడు కూడా స్కూల్కి వెళ్తున్నాడు కాబట్టి ఇంకా నాకు వాడితో ఇంకా ఉరుకుడు అయిపోతుంది అనమాట. అలా అయిపోతుంది నా పని అయితే. నిజం చెప్పాలంటే అసలు నిజంగా రెస్ట్ అనేది లేకుండా అయిపోతుందేమో అట్లా అనిపిస్తుంది ఒక్కొక్కసారి. చాలా టైర్డ్ అయితే అయిపోతున్నా, అంటే ఇట్లా వర్క్స్ చేసుకొని చేసుకొని చేసుకొని. ఇంకా పాపం జాబ్ చేసే వాళ్ళ పరిస్థితి అయితే ఇక అర్థం చేసుకోవాలి. వాళ్ళు నిజంగా పాపం ఇంత పని చేసుకొని మళ్ళీ డ్యూటీకి వెళ్ళి వాళ్ళకి నిజంగా రెస్ట్ కూడా ఉండదు. ఇట్లా హౌస్ వైఫ్ అంటే కాసేపు ఒక వన్ అవర్ టూ అవర్స్ అన్నా ఉంటుంది, కానీ వాళ్ళకి అట్లా కూడా ఉండదు. తర్వాత అయితే పాప అయితే ఇక స్కూల్కి అయితే వెళ్ళిపోతుంది. ఇంకా మనకి లేడీస్కి తప్పదులేండి, ఇక ఎట్లా ఉన్నా మనకైతే ఇంట్లో పని మనకు చేసుకుంటేనే సాటిస్ఫాక్షను. ఇక తర్వాత అయితే బాబునైతే లేపేసి ఇక వీడు స్కూల్కి వెళ్ళరా అంటే పాపం వెళ్ళను వెళ్ళను అంటున్నాడు. నిద్రలోంచి లేపేసాను వీడిని. ఇక వీడిని రెడీ చేసేసి ఇంకా వీడిని స్కూల్ అయితే డ్రాప్ చేయాలి. ఇక ఫస్ట్ అయితే వీడికి బ్రేక్ఫాస్ట్ తినిపించేయాలి. ఇక we bat వచ్చేసి ఇక అత్తమ్మ జమ్మూ కాశ్మీర్ అట్లా టూర్కి వెళ్ళొచ్చారనమాట. ఇంకా తను తీసుకొచ్చారు. ఇంకా దాన్ని పట్టుకొని ఇక ఆడుతూనే ఉన్నాడు నైట్ నుంచి. ఇక తనకైతే బ్రేక్ఫాస్ట్ అయితే తినిపిస్తున్నాను.
ఇక కాసేపు అయితే ఏడుస్తాడు, నేను వెళ్ళను మమ్మీ, వెళ్ళను మమ్మీ, వెళ్ళను మమ్మీ. ఇంకా అది ఇది నచ్చ చెప్పి పాపం ఏడుస్తున్నా కూడా వెళ్ళిపోతాడు, కామ్గానే వెళ్ళిపోతాడు స్కూల్కి అయితే. ఇంక ఇక్కడ తనకి ఇష్టమైన సాంగ్స్ పెట్టమని అడుగుతాడు అనమాట టీవీలో. ఇంకా తనకి నచ్చిన సాంగ్ పెట్టించుకొని ఇంకా మ్యూజిక్ ఎంజాయ్ చేస్తాడు బాగా. ఇంకా తను కూడా ఇక తనకి స్నాక్స్, ఇక వాటర్ బాటిల్, ఇక తనకి కావాల్సినవి పెట్టించేసి ఇంకా తన స్కూల్ అయితే డ్రాప్ చేసేస్తాను తీసుకెళ్ళి. అప్పటికే ఆ రోజు టైం చాలా లేట్ అయిపోయింది. నైన్ నైన్ ఫిఫ్టీన్ ఆ టైం అవుతుంది అనుకుంటా ఆ రోజు.
బాయ్.
ఇక్కడ దిగినప్పుడు బాగానే దిగుతాడు. ఇక బండి మీద వెళ్ళినప్పుడు నేను వెళ్ళను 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 అంటాడు.
బాయ్.
ఇక తన ఫేవరెట్ టీచర్ అనమాట తను. చాలా ఇష్టం ఆ బాబుకి ఆ మేడం అంటే. తర్వాత ఇది ముందు రోజు అనమాట. మా సిస్టర్ వాళ్ళు ఆంధ్ర నుంచి, అంటే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి హైదరాబాద్కి వెళ్తున్నారు. ఇక దారిలో వచ్చేటప్పుడు ఇక అమ్మ నాన్న మాకైతే ఇక కొన్ని పంపించారనమాట. స్నాక్స్ కానీ వెజిటేబుల్స్ ఇట్లా కొన్ని పంపిస్తారు కదండి ఐటమ్స్, ఇక అలా పంపించారనమాట. ఏమేం పంపించారనేది మీతో షేర్ చేసుకుంటాను. అంటే ఇది నా హ్యాపీనెస్ అనమాట. ఫస్ట్ అయితే ఇక్కడ పాలు పంపించారు. ఇక్కడ వచ్చేసి నాలుగు బాటిల్ పంపించారు. అంటే ఇన్ని పాలు మీరు ఏం చేసుకుంటారు అనుకోవచ్చు. అవి నాకు చాలా డేస్ వస్తాయండి అవి కాగబెట్టేసుకొని. అంటే రెండు బాటిల్స్ వచ్చి ఆవు పాలు, ఇంకో రెండు బాటిల్స్ వచ్చేసి గేదె పాలు అనమాట. ఇంకా నాకు ఆ పాలు తాగితేనే ఎంత సాటిస్ఫై అయ్యానో నేనైతే. ఇంకా తర్వాత ఇక్కడ కొన్ని వెజిటేబుల్స్, కొన్ని హెరిటేజ్ ఉంటాయి కదా జ్యూసెస్, ఆ బాటిల్స్. నెక్స్ట్ డేకి వచ్చేసి మజ్జి మిరపకాయలు అంటారు కదా, ఇవి నాకు చాలా ఇష్టము. ఇక అమ్మ ఇవి పంపించింది. తర్వాత కొన్ని కొబ్బరికాయలు, కరివేపాకు. ఇంకా మాకు కొబ్బరి తోట ఉంది కాబట్టి ఇక కొబ్బరికాయలు అయితే బాగా పంపిస్తారనమాట. నేను ఇంకెక్కువ వద్దు, కొన్ని పంపించమని అడిగాను. ఇంకా మా నాన్నగారికి ఏదైనా ఒక్కటి చెప్తే ఇన్ని ఇన్ని పంపిస్తారనమాట. అందుకే నాకు భయం, నేను అందుకే ముందే చెప్తాను, లేదు కొన్ని కొన్ని పంపించు ఎక్కువ వద్దని. ఇక ఇక్కడ కొన్ని సొరకాయ, ఈ గిన్నెలు వచ్చేసి ఇక అక్కడ ఏమన్నా ఫంక్షన్స్కి వెళ్తారు కదా, అప్పుడు నాకు ఇవ్వమని ఇచ్చేసినవి కూడా నాకు పంపించేస్తుంది అనమాట. ఇక్కడ వచ్చేసి సొరకాయలు, కాకరకాయలు, ఇవన్నీ అంటే ఇంటి ముందు చెట్లు ఉంటాయి కదండి, వాటికి కాసిన కాయలు అనమాట, కొనిని అయితే కాదు. చాలా ఫ్రెష్గా ఉన్నాయి కాకరకాయలు అయితే. కొన్ని ములక్కాయలు మా అత్త ఇచ్చిందట సిరికి ఇవ్వమని, ఇంకా తను పంపించింది. Thank you అత్త, ఒకవేళ నా బ్లాగ్ చూస్తే కనుక. నెక్స్ట్ మిర్చి, ఇక్కడ వచ్చేసి ఇవి వడియాలు అంటారు కదా, ఇవి అనమాట పిండి వడియాలు. ఇవి వచ్చేసి ఇక స్నాక్స్ అనమాట.
ఇక స్నాక్స్ అయితే కొన్ని చేయించి పంపించారు. ఇక అన్న ఉంటారనమాట మాకు తెలిసిన అన్న, చాలా బాగా చేస్తారు. ఇక చిన్నప్పటి నుంచి బాగా మాకు అలవాటు అనమాట వాళ్ళ దగ్గర తీసుకోవడము. ఇంకా నాన్నగారు అయితే కొన్ని ఇక ఇలా స్నాక్స్ అన్నీ మొత్తం ప్యాక్ చేపించి పంపించారు. ఇంకా అమ్మ కొన్ని బూరెలు కూడా చేసి పంపించింది, పూర్ణం బూరెలు అంటారు కదా అవి. ఫస్ట్ ఫస్ట్ వచ్చేసి బ్యా దాంట్లో మొత్తం అన్ని స్వీట్ ఐటమ్ ఉంది, ఇందులో హాట్ ఐటమ్ అనమాట. ఇవన్నీ హాట్, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇవి వచ్చేసి కాకినాడ కాజాలు అంటారు కదా అవి, ఇవన్నమాట మొత్తం నాకు పంపించినవి అయితే. చాలా హ్యాపీ అనిపిస్తుంది కదా ఇలా ఏమన్నా వస్తే. ఇక మా పిల్లలైతే ఇంకా వాళ్ళకి అన్ని స్నాక్స్ ఇవన్నీ ఫుల్ ఖుషి అనమాట. ఇంకా నేనే చేస్తాను నేనే చదువుతానని. ఇక మా చిన్నదైతే ఇక నన్ను ఏం చేయనీయట్లేదు. ఇంకా వీళ్ళిద్దరైతే హెల్పింగ్కి ముందుంటారనమాట. నాకైతే కొట్టేసుకోవడం ఎక్కువ ఉంటుంది వీళ్ళిద్దరు, నేను చేస్తానంటే నేను చేస్తానని. ఇంకా సరే మీరు ఏదన్నా చేసుకోండి అని చెప్పి నేనైతే ఇక పిండొడియాలు అవి ఉంటాయి కదా అవన్నీ నేను ఒక బాక్స్లో వేసి స్టోర్ చేసుకుంటున్నాను. ఇంకా వీళ్ళకి నచ్చింది వీళ్ళు వేసుకొని చేసుకుంటున్నారు. అంటే ఒక క్యాన్లో ఒక స్వీట్, క్యాన్లో హాట్ అనమాట, అలా పెట్టేశారు మొత్తం. ఇంకా చింత చిగురు కూడా పంపించింది. ఇది నేను ఇంకా ముందే ప్యాక్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇంకా ఆ రోజు నైటే మొత్తం అంతా క్లీన్ చేసేసుకున్నాను. అంటే ఇక మళ్ళీ మార్నింగ్కి చాలా ఇబ్బంది అయిపోతుంది, మళ్ళీ మార్నింగ్ మళ్ళీ పిల్లలు స్కూల్కి వెళ్తారు కాబట్టి మళ్ళీ అంత వర్క్ చేసుకోలేమని చెప్పేసి నైటు ఇక ఉండి అన్నీ మొత్తం సర్ది పెట్టేసుకున్నాను. ఇంకా గిన్నెలు కూడా అన్నీ సర్దేసుకుంటున్నాను. ఇక ఆంటీ వచ్చి తోమి వెళ్ళిపోయారు కదా. ఇంక ఇవన్నీ సర్దుకున్న తర్వాత ఇక తిన్న గిన్నెలు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా బయట అయితే వేసేస్తున్నా. అంటే ఇట్లా క్లీన్ చేసేసి ఒక టబ్లో అయితే వేసేస్తానండి. అలానే ఇక ఆంటీని అయితే తీసుకోమను, నాకు నేనే క్లీన్ చేసి బయట పెట్టేస్తాను. ఇక నైటే అదంతా చేసేస్తే గిన్నెలు అనేది బయటేస్తే చాలా మంచిగా అనిపిస్తుంది కిచెన్ అయితే. ఇక అత్తమ్మ వస్తున్నారని తన కోసం అయితే రైస్ అయితే వండేస్తున్నా. ఇంకా తను వచ్చినప్పుడైతే కాశ్మీర్ నుంచి మా పిల్లలకి నాకు అయితే ఈ కుర్తాస్ అయితే తీసుకొని వచ్చారు. ఎవరైనా కొత్తగా కనుక ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసిన వాళ్ళైతే ఒక లైక్ అయితే ఇవ్వండి. నెక్స్ట్ జామ్ ఒకటి, అంటే యాపిల్ జామ్ అంటారు కదా అది, ఒక స్వీట్ బాక్స్ ఒకటి. Thank you for watching. Bye.